డాలస్లోని గ్రేస్ జనరేషన్ చర్చ్ ఆధ్వర్యంలో గ్రాండ్ గా క్రిస్మస్ సెలబ్రేషన్స్ నిర్వహించారు. ఈ వేడుకలకి వందలాది మంది తెలుగువారు హాజరై సందడి చేశారు. గత పదిహేడేళ్లుగా తెలుగు క్రిస్మస్ వేడుకలు జరుపుకుంటున్నామని, అనేక రాష్ట్రాల నుంచి ఇక్కడి వేడుకలకు జనం తరలి వస్తూ ఉంటారని నిర్వాహకులు తెలిపారు.
बेतलहम में चमका सितारा, मजूसियों को राह दिखाया, अपनी शांति देने वो आया। जन्म देखो जन्म लिया है, सारे जहां का उजाला।
యేసుక్రీస్తు ఈ లోకానికి రావడాన్ని బట్టి అనేకులు చీకటిలో ఉన్న వారు వెలుగులోనికి వచ్చి నిజమైన రక్షకుడిని తెలుసుకునే ఆధిక్యత, కృప కలిగి ఉన్నారు. దేవుని దివ్యమైన పరలోకపు వెలుగు చూశారు. చీకటిలో ఉన్న గొల్లలు గొప్ప వెలుగు చూశారు. జ్ఞానులను ఒక నక్షత్రం నడిపించింది. ఆ రక్షకుని యొక్క వెలుగు ఆ ప్రాంతంలో ప్రకాశించింది. వారు పెట్టెలు విప్పి బంగారము, సాంబ్రాణి, బోళము సమర్పించి నిజ రక్షకునికి వారు ఆరాధన చేశారు.
సంబరాలు సంబరాలు చేసేద్దామా, సంబరాలు సంబరాలు చేసేద్దామా, ఆరాధిద్దాం, ఆ ప్రభుని ఘనపరిచి కీర్తించుదాం. రక్షకుడు పుట్టాడని, మనకు రక్షణ తెచ్చాడని.
That sings out hallelujah, hallelujah, hallelujah. Shepherds quake at the sight. Glorious.
ఈరోజు గ్రేస్ జనరేషన్ చర్చ్ ఆధ్వర్యంలో ఇక్కడ క్రిస్మస్ వేడుకలు చాలా గొప్పగా ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఇక్కడ ప్లేనోలో చెస్లం ప్యాలెస్ ఏరియాలో ఇక్కడ గ్రాండ్ సెంటర్లో, ఈ ఈవెంట్ సెంటర్లో చాలా గొప్పగా వేలాది మంది మధ్యలో ఇక్కడ జరుపుకోవడం జరిగింది. అయితే పాస్టర్ జోసెఫ్ గారు మనతో పాటు ఉన్నారు. పాస్టర్ గారు, మీ మాటలో చెప్పండి ఈ యొక్క సెలబ్రేషన్స్ గురించి మెయిన్.
గత పదిహేడు సంవత్సరాలుగా మరి ఇక్కడ డాలస్ ప్రాంతంలో గ్రేస్ జనరేషన్ తెలుగు చర్చ్ ద్వారా మరి అనే- అనేక రకాలైన సేవలు అందిస్తున్నాము. ప్రతి ఆదివారం మార్నింగ్ నైన్కి లెవెన్కి సర్వీస్ ఉంటాయి. ఇక్కడ మెయిన్లీ క్రిస్మస్ ఆ, ఈ యొక్క గ్రాండ్ సెంటర్లో గ్రాండ్ క్రిస్మస్ ఆర్గనైజ్ చేయడానికి మా కార్యవర్గము అలాగే గ్రేస్ జనరేషన్ ఫ్యామిలీ అంతా కూడా అహర్నిశలు శ్రమించి అనేక రకాలైన కార్యక్రమాల ద్వారా, స్కిట్స్ ద్వారా ఎవ్రీ ఇయర్ మరి ఇంకా ఇయర్ ఇయర్ బై ఇయర్ చాలా క్రౌడ్ పెరిగిపోతుంది. ఈ రోజు కూడా మరి ఆ, వందలాది మంది ఇక్కడ లంచ్ చేస్తున్నారు. ఇంతవరకు మన సెలబ్రేషన్స్ జరిగినాయి. సో టీవీ నైన్ ద్వారా యావత్ తెలుగు ప్రజలకు, మరి ప్రపంచంలో ఉన్న వారందరికీ కూడా మరి we wish you a merry and happy Christmas. మరి యేసుక్రీస్తు ఇచ్చే శాంతి, సమాధానము, దీవెన మీ గృహాల్లోనికి ప్రవహించాలని, యేసు ద్వారా మీరు రక్షించబడాలని మా ప్రార్థన, మా ఆశ.
అలానే పాస్టర్ గారు చెప్పండి, ఈ యొక్క గ్రేస్ జనరేషన్ చర్చ్ నుంచి జరిగే కార్యక్రమాలు అండ్ దీనికి ఆ, ఒకవేళ మరిన్ని వివరాలు ఎక్కువ మంది పార్టిసిపేట్ చేయాలంటే మీ మాట.
గ్రేస్ జనరేషన్ చర్చ్ ద్వారా ఇక్కడ అమెరికన్ చర్చెస్కి ఏమాత్రం తీసిపోకుండా మంచి చిల్డ్రన్ అండ్ యూత్ యాక్టివిటీస్ కార్యక్రమం మేము ఫాలో అవుతున్నాము. మంచి డెడికేటెడ్ టీమ్ ద్వారా లోకల్గా చర్చ్లు మేము చేస్తున్నాం. అలాగే అన్ని youth, young adult, children ministry, men ministry, women ministry చాలా పవర్ఫుల్గా ఇంపాక్ట్ చేస్తుంది. చాలామంది మన చర్చ్ ద్వారా తెలుసుకుని వేరే స్టేట్స్ నుంచి కూడా ఇక్కడ మూవ్ అయ్యి చర్చ్కి దగ్గరలో గృహాలు కొనుక్కోవాలన్నది కూడా మాకు చాలా మరి ఇన్స్పైరింగ్, ఎంకరేజింగ్గా ఉంటుంది. అంతేకాదు, డాలస్లో ఉన్న హోమ్లెస్ వారికి, స్టూడెంట్స్కి ఎప్పటికప్పుడు మేము సహాయ సహకారాలు అందిస్తున్నాము. ఇండియాలో ఉన్న పూర్ అండ్ నీడీ కూడా ఎప్పటికప్పుడు మా ద్వారా ఆ, మరి దేవి దీవించిన దాంట్లోంచి మేము అక్కడ చారిటీస్ చేస్తున్నాము.
అయితే మ- మరిన్ని వివరాలు తెలుసుకోవాలంటే మీ వెబ్సైట్ కానీ?
W W W dot grace generation church dot O R G website దర్శించండి. అలాగే జీజీసీ డాలస్ అనే యూట్యూబ్ కూడా మీరు విజిట్ చేయొచ్చు. జీజీసీ డాలస్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా విజిట్ చేయొచ్చు.
On behalf of Grace Generation Church here in Dallas, Texas, we all wish you a very happy and a Merry Christmas.
So మనం ఇప్పుడు పాస్టర్ గారు చెప్పినట్టు గ్రేస్ జనరేషన్ చర్చ్ ద్వారా చా మరి చాలా చక్కటి కార్యక్రమాలు వీరు రూపొందించడం జరిగింది. అలానే ఆ, ఎన్నో కార్యక్రమాలతో ఇక్కడున్న క్రైస్తవుల్ని ఆ, ఒక మంచి బాటలో ఒక మార్గదర్శిగా తీసుకెళ్ళడం జరుగుతుంది ఆ, పాస్టర్ గారు అండ్ గ్రేస్ జనరేషన్ చర్చ్. ఇందులో భాగంగా వీరు చెప్పినట్టు ఆ, పలు కార్యక్రమాలు ఒకవేళ పార్టిసిపేట్ చేయాలనుకుంటే వీరి వెబ్సైట్ కూడా వీరి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. అయితే ఈ రోజు సెలబ్రేషన్ సంబంధించి చూస్తే మనకి మాత్రం చాలా చక్కగా వందలాది మందితో ఇక్కడ వచ్చి మ- చక్కగా సెలబ్రేట్ చేసుకున్నారని చెప్పడం జరిగింది. వెంకట్ ములుగుట్ల, టీవీ నైన్, డాలస్, టెక్సస్.